హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి నేను నాటు గొరకల కూర అయితే చూపిద్దాం అనేసి అనుకుంటున్నానండి. ఇది వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ తీరులో చూపిస్తానండి. అంటే అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు ఇదివరకు తురుపు పెట్టేవారు కదండి, ఆ టైప్లో చూపిద్దామనేసి తీస్తున్నానండి వీడియో. చూడండి, ఫస్ట్ అయితే మనం ఉల్లిపాయలు వేసుకుని దాంట్లో చేప ముక్కలు వేసుకుని కారం, పసుపు, ఉప్పు మనకు తగినంత, అదే కూరకు తగినంత మనం ఎంత టేస్ట్గా తింటామో ఆ టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకుని కలుపుకోవాలండి బాగా. తర్వాత ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్తో కూడా బాగా కలుపుకోవాలండి. బాగా అంటే ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనకి తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఆ వాటర్ ముక్కలు ములిగే వరకు వేసుకోవాలండి కొంచెం లైట్గా. చూడండి, ఇలాగ అయితే వాటర్ వేసుకుని మనము గ్యాస్ మీద అయితే పెట్టుకోవాలండి. గ్యాస్ మీద పెట్టుకుని ఇది ఉడుకుతూ ఉండగా చూపిస్తాను చూడండి మీకు. ఇది ఇలా ఉడుకుతూ ఉంటుందండి. ఉడికిన తర్వాత అప్పుడే చింతపండు పులుపు అయితే వేయలేదు నేను. ఇలాగా ఒకసారి కొంచెం ఉడికిన తర్వాత కొంచెం పొంగొచ్చిన తర్వాత అయితే నేను చింతపండు పులుపు వేసాను. ఎందుకంటే మా అమ్మమ్మ వాళ్ళు ఇలాగే వండటం నేర్పించారని నేనైతే ఇలాగే చూశాను వాళ్ళ దగ్గర, అందుకే నేను ఈ తీరులో వండుతున్నాను. చూడండి, ఇలాగా చేసుకోవాలి. తర్వాత అదిగోండి బాగా పొంగొస్తుంది కదా, మూత అయితే పెట్టేసి నేను ఇంకా కాసేపు అలా వదిలేసానండి. అదిగోండి ఇప్పటికైతే కొంచెం అలాగా ఉడుకుతూ ఉండగా నేను వీటికి మసాలా అయితే నూరుకున్నానండి. జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు అయితే వేసి బాగా నూరుకున్నానండి. అవి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదిగో ఫస్ట్ అయితే నేను ధనియాలు వేసుకుని నూరుకున్నానండి. ధనియాలు బాగా మెత్తగా నలిగిన తర్వాత జీలకర్ర అయితే వేసానండి. ఈ జీలకర్ర కూడా బాగా మెత్తగా నలిగేలాగా నూరుకోవాలండి. మనము మిక్సీలో పట్టుకున్న దానికంటే మసాలా ఇలాగ మనము రోట్లో నూరుకుని వేసుకుంటే టేస్ట్ ఎక్కువ వస్తుంది కదండి. అందుకే నేను అలా రోట్లో నూరానండి. అది జీలకర్ర కూడా నలిగిన తర్వాత ఇలా ఎల్లుల్లిపాయలు వేసి నూరానండి. చూడండి, చక్కగా మెత్తగా అయ్యే వరకు ఇలా ఇంకా మనము పొడి పొడిలా ఉండదండి ఇది. ఎల్లుల్లిపాయలు వేయగానే ఇలా మెత్తగా వచ్చేస్తుందండి. ఇలాగా అయిపోతుంది ముద్దలాగా. చక్కగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనము ఇలా నూరుకుని వేసుకుని మసాలా మనం ఎప్పుడైనా చేపల కూర ఉన్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి నాకు. చూడండి, ఇలా ఒక ముద్దలాగా తీసుకుని నేనైతే కూరలో వేసానండి. చూపిస్తాను మీకు.
చూడండి, ఇప్పుడైతే ఒక ముద్దలా తీసుకున్నాను కదా, ఇదిగోండి అప్పుడే నాది కూర దగ్గరికి వచ్చేసింది. నేను ఇంకా మసాలా వేసి కొంచెం జస్ట్ లైట్ లైట్గా వేసానండి, ఎక్కువ వేయలేదు. ఎందుకంటే మా పిల్లలు ఘాటు ఎక్కువ తినరండి, అందుకనేసి నేను కొద్దిగానే వేసాను. యాక్చువల్లీ చేపల కూర మనము గరిటతో కలపకూడదండి, ఈ మసాలా కరగడం కోసం అనేసి జస్ట్ నేను ఒకసారి అలా తిప్పానండి. మామూలుగా అయితే నేను మామూలుగా దాక పట్టుకుని తిప్పాలి. ఇలా తిప్పిన తర్వాత మళ్ళీ మూత పెట్టేశానండి నేను. చూడండి, టేస్ట్ అయితే మాత్రం ఈ మసాలా వల్ల చాలా బాగుందండి.
మీరు కూడా ఒకసారి ఇది ట్రై చేయండి. కూర చూడండి ఒకసారి ఎలా కొత్త కొత్తలాడుతుందో. ఇలాగా మనకి కొత్త కొత్తలాడితే చక్కగా టేస్ట్ వస్తుంది బాగానే. చూడండి ఎంత బాగుందో. నాకైతే సరిగా కెమెరా సరిగా కనిపించట్లేదండి, ఆవిరి పట్టేసి. చూడండి, కర్రీ అయితే సరిగ్గా కనిపించట్లేదు. ఇలా దగ్గర పడిన తర్వాత నేనైతే కర్రీని దించేసానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ట్రై చేయండి మీరు కూడా.